Nadi T V ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనం తెలుసుకునేటువంటి అంశము సకల వ్యాధులకు మూలము ఆహారము. మన శరీరంలో ఉండేటువంటి ప్రతి వ్యాధికి కూడా కారణము ఆహారంగా మనం తెలియజేసుకోవాలి. ఎందువలనంటే మనం తీసుకునేటువంటి విరుద్ధమైనటువంటి ఆహారాలే మనకు వచ్చేటువంటి వ్యాధులకు మూలం. అందువల్ల అందరూ ఒకే రకమైన ఆహారాన్ని తీసుకోరాదు. మానవ శరీరము వాత, పిత్త, కఫ అనేటువంటి మూడు తత్వాలతో కూడుకుని ఉంటుంది. ఎవరు ఏ తత్వంలో ఉన్నారని తెలుసుకొని ఆ తత్వానికి సంబంధించినటువంటి ఆహార పదార్థాలు తీసుకోవడం ద్వారా వ్యాధులు మనకు రావు. అందరూ ఒకే రకమైన ఆహార పదార్థాన్ని తీసుకోరాదు ఎప్పటి కూడా. ఉదాహరణకు వాతతత్వం కలిగినటువంటి వ్యక్తులు ఎల్లవేళలా కారము, చేదు, ఒగరు పదార్థాలు తీసుకోరాదు. అవి తీసుకోవడం ద్వారా వాతం పెరుగుతుంది. వాతం పెరగడం వల్ల వాతానికి సంబంధించినటువంటి ఎనభై రకాల వాత వ్యాధులు వస్తాయి. అందువల్ల మనము వాత శరీరంలో ఉన్నామా లేమని తెలుసుకొని వాత శరీరానికి విరుద్ధమైనటువంటి ఆహార పదార్థాలైన కారము, చేదు, ఒగరు తినరాదు కదండి. నెక్స్ట్ పిత్త శరీరం. ఇప్పుడు కొంతమంది పిత్త శరీరతత్వంలో ఉంటారు. అనగా అగ్ని, వేడి, వేడి తత్వంతో ఉంటారు. ఈ పిత్త శరీరం కలిగినటువంటి వ్యక్తులు ఎప్పుడు కూడా కారము, పులుపు, మసాలా పదార్థాలు, వేడి పదార్థాలు తినరాదు. అవి తినడం ద్వారా ఆల్రెడీ వాళ్ళ శరీరంలో పిత్తము అధికంగా ఉంటుంది. ఈ పులుపు పదార్థము, కారము, మసాలాలు, వేడి పదార్థాలు లోపలికి పోవడం ద్వారా ఆ పిత్తము లేక వేడి అగ్ని అనేది అధికంగా పెరుగుతుంది. అలా పెరగడం ద్వారా పిత్తానికి సంబంధించినటువంటి నలభై రకాల పిత్త వ్యాధులు వస్తాయి. అందువల్ల పిత్త శరీరం కలిగినటువంటి వ్యక్తులు ఎల్లవేళలా ఎప్పుడైనా సరే వాళ్ళు చల్లటి ఆహార పదార్థాలు తీసుకోవాలి. మజ్జిగ, మంచినీళ్ళు, కొబ్బరి నీళ్ళు, చెరుకు రసము అవి తీసుకోవడం ద్వారా పిత్తం శాంతిస్తుంది. నెక్స్ట్ కఫదోషం. కఫదోషానికి సంబంధించిన వ్యక్తులు కఫదోషాన్ని పెంచుకోకుండా ఉండాలంటే చల్లటి పదార్థాలు, తీపి పదార్థాలు, చక్కెర పదార్థాలు, ఫ్రిడ్జ్లో ఉండేటువంటి పదార్థాలు ఇవన్నీ కూడా వాడరాదు. ఈ చల్లటి పదార్థాలు తీసుకోవడం ద్వారా కఫతత్వం పెరుగుతుంది. కఫతత్వం పెరగడం ద్వారా ఇరవై రకాల కఫ వ్యాధులు వచ్చే అవకాశాలు ఉంటాయి. అందువల్ల మనము మనం తినేటువంటి ఆహారమే సకల వ్యాధులకి మూలము. ఎవరు ఏ శరీర తత్వంలో ఉన్నారని తెలుసుకుని ఆ శరీర దోషాన్ని పెంచని ఆహార పదార్థాలు తీసుకోవాలి. అదండి. నమస్కారం.